Hi friends, welcome to my channel. ఈరోజు నేను స్వీట్ అయితే చేస్తున్నాను, సేమియా కేసరి చేస్తున్నాను. దానికి నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను, ముప్పావు కప్పు పంచదార తీసుకున్నాను, ఒక కప్పు నెయ్యి, కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు, 4 యాలకులు. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని మనం నెయ్యి అయితే వేసుకుందాము, 2 స్పూన్లు. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేయించుకుందాము. ముందుగా ఇలాగ ఈ విధంగా వేయించుకుని గిన్నెలోకి తీసుకుందాము. పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో మనం సేమియా వేయించుకుందాము. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఈ నెయ్యిలో ఈ సేమియాలు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగ వేయించుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇలాగ మనం సన్న వంటలో పెట్టుకుని ఇలాగ వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న సేమియాలు నెయ్యిలో మనము ప్లేట్లో తీసుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు సేమియాకి 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. అదే కప్పుతో మనం సేమియా ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో. ఇప్పుడు మనం ఈ వాటర్ని బాగా మరకాచుకోవాలి. నీళ్ళలో మరిగినప్పుడు కొంచెం చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుందాము. ఇది మీ ఆప్షనల్ ఫ్రెండ్స్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం. ఇప్పుడు మనం నెయ్యిలో వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా సేమియాలు, ఇప్పుడు ఈ వాటర్లో వేసి కలుపుకోవాలి, ఉడికించుకోవాలి. మనం ఈ సేమియాని దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలా రవ్వ కేసరి ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత కొంచెం ఇలా ఉండాలి లూజు మనకి. ఇప్పుడు మనం పంచదార వేసుకుందాము. నేను ఒక కప్పుకి ముప్పావు కప్పు తీసుకున్నాను కదా, స్వీట్ ఎక్కువ తింటే కప్పు తీసేసుకోండి. ఇలాగ కలుపుకొని ఉడికించుకోవాలి. మనము పంచదార వేసుకున్నాక ఇలాగ పాకం వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనం దగ్గరగా ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా దగ్గరగా ఉడుకుతుంది. ఇప్పుడే మనము దంచుకున్న యాలకులు వేసుకుందాము. 4 యాలకులు దంచుకున్నాను, వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు మనము నెయ్యిలో వేపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకుని కలుపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాము. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ స్వీటు. మనకి సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. సేమియా కేసరి అయితే ఇలా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇది ప్రతి ఫంక్షన్లో స్పెషల్గా ఉంటుంది స్వీటు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఇంట్లో ఇలాగ రెడీ చేసుకుని కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.